జగన్కి ఇష్టమైన ఐఏఎస్ ఆయన. క‌లెక్ట‌ర్ విజ‌య‌రామ‌రాజు అంటే జగన్కు అంత ఇష్టమా? వైఎస్సార్ క‌డ‌ప క‌లెక్ట‌ర్‌గా జిల్లా అభివృద్ధిలో ముద్ర. సహజంగా కలెక్టర్ను ఎవరు కూడా పేరు పెట్టి పిలిచే చనువు ఉండదు. ప్రజాప్రతినిధుల నుంచి మంత్రుల వరకు కూడా అందరూ సార్ అనే సంబోధిస్తారు. కానీ వైఎస్ఆర్ జిల్లా అంటే సీఎం జగన్ సొంత జిల్లా కలెక్టర్గా ఉన్న విజయరామరాజు విషయంలో మాత్రం దీనికి మినహాయింపు ఉంటుంది. ముఖ్యమంత్రి నుంచి జిల్లాకు చెందిన మంత్రుల వరకు, కీలక ప్రజాప్రతినిధుల వరకు కూడా అందరూ ఆయనను రాజుగారు అని సంబోధిస్తారు. ఇక ముఖ్యమంత్రి అయితే రాజు రాజు అనే సంబోధిస్తారు. దీనికి కారణం ఆయన ఎప్పుడు తాను కలెక్టరేనని, ఉన్నత స్థాయిలో ఉన్నానని భావించకపోవడమే. తాను కేవలం ఒక ఉద్యోగిగా మాత్రమే వ్యవహరించేవారు. ఎవరు ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉండేవారు. వివాదాలకు అవకాశం ఇవ్వకుండా వ్యవహరించడం వంటివి క‌లెక్ట‌ర్ విజయరామరాజుకు ఎనలేని పేరు తెచ్చాయి. ముఖ్యంగా సీఎం జగన్కు అమితమైన అభిమానం ఏర్పడేలా చేశాయి. నియోజకవర్గం సమస్యలు చెప్పుకునేందుకు ఎవరైనా వస్తే వారు చెప్పింది వినడం కలెక్టర్ బాధ్యత. గతంలో ఇది ఉండేది కాదు. అసలు ప్రజాప్రతినిధులు వస్తే నిలబెట్టి మాట్లాడిన అధికారులు కూడా ఉన్నారు. కానీ వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్గా రాజు 3 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఇక్కడ ఆయనకు సమస్యలు చెప్పుకునేందుకు వచ్చిన వారి నుంచి ఆయా సమస్యలు వినడమే కాదు, ఆయన స్వయంగా నోటు రాసుకుంటారు. ఆయా సమస్యలపై అధ్యయనం చేస్తారు. అంతేకాదు, ఫలానా సమయానికి వీటిని పూర్తి చేద్దామని కలివిడిగా ఉంటారు. ఈ క్రమంలోనే ఆయన నేరుగా క్షేత్రస్థాయికి వెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎక్కడ తాను అధికారిని అని ఫీల్ అవ్వరు. అన్నమయ్య డ్యాం కూలిపోయినప్పుడు నిర్వాసితులకు తరలించేందుకు నడుం బిగించి ఒక రాత్రంతా కూడా బాధిత ప్రాంతంలోనే ఉన్నారు. ఇక ఎన్నిక వేళ అత్యంత కీలకమైన ఈ జిల్లాలో ఆయనపై ఎలాంటి విమర్శలు రాకపోవడం రాజు పనితీరుకు నిదర్శనమంటారు పరిశీలకులు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.